Praise the Lord. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరికీ మరొక ఉపమానం చెప్పాలని ఆశపడుతున్నారు. ఆ ఉపమానం ఏమిటి అంటే గృహాధిపతి గురించి ఉపమానం. దీనిని దైవగ్రంథంలో మత్తయి సువార్త 13వ అధ్యాయము 52వ వచనంలో మనమందరం చూడగలం. యేసుప్రభు వారు తన శిష్యులను చూసి ఇలా అన్నారు, ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చు ఇంటి యజమానుని పోలియున్నాడని వారితో చెప్పారు. ఒక గృహాధిపతి అంటే ఇంటి యజమాని. అతడు తన నిధి గది నుండి పాత నిధులు కొత్త నిధును రెండు తీసి చూపిస్తాడు. అతడి దగ్గర పాత వాటితో పాటు కొత్త విలువైన వస్తువులు కూడా ఉన్నాయి. శాస్త్రజ్ఞులు అంటే బైబిల్ విద్యార్థులు మరియు ఉపదేశకులు. పాత నిబంధన ఓల్డ్ టెస్ట్మెంట్లోని జ్ఞానాన్ని కూడా యేసుక్రీస్తు ద్వారా వచ్చిన కొత్త సిద్ధాంతంను కూడా తెలుసుకోవాలి. వారు ఇద్దరి మధ్య సంబంధాన్ని అర్థం చేసుకొని ఉండాలి. దేవుని వాక్యాన్ని నేర్చుకునేవారు పాత చట్టాలను కొత్త సత్యాలను రెండింటినీ బాగా అర్థం చేసుకొని క్రీస్తు ద్వారా వచ్చిన కొత్త పాఠాలను రెండింటినీ సమపాలాలో నేర్చుకోవాలి. సత్యాన్ని చెప్తూ దేవుని రాజ్యాన్ని సరైన రీతిలో పంచే బాధ్యత మనపై ఉంది అని ఈ ఉపమానం యొక్క ఉద్దేశం. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం కూడా ప్రభువు యొక్క సువార్తను ప్రకటించడం ఏ రీతిగా చేయాలంటే సత్యమైన పద్ధతిలో దేవుడు ఏ రీతిగా మనందరికీ బోధించారో అటువంటి పద్ధతిలో బోధించాలి తప్ప లోకానుసారంగా బోధించకూడదని ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉద్దేశం. కాబట్టి అటువంటి సత్యమైన సువార్తను ప్రకటించడానికి సిద్ధపడదామా? దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.